ఎస్ఆర్హెచ్ వర్సెస్ మ్యాచ్ టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసాము. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత జిమ్ఖానా గ్రౌండ్స్కి వచ్చి ఇక్కడ బాక్స్ ఆఫీస్ అని ఉంది, మీకు తర్వాత చూపిస్తాను. అక్కడికి వచ్చి మనం ఫిజికల్ టికెట్స్ అయితే తీసుకోవాలి, లేకుంటే కష్టం. ఎందుకంటే ఆన్లైన్లో టికెట్ చూపించి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వెళ్ళాలంటే కాదు, ఇక్కడికి వచ్చి టికెట్స్ అయితే తీసుకోవాలి. సో రెండు ప్రతి రెండు టికెట్లకు మన వాళ్ళు అయితే జెర్సీ ఇస్తారు. మేము మూడు చేసుకున్నాం కాబట్టి మాకు ఒకటే జెర్సీ వచ్చింది. బట్ ఈ జెర్సీ అంత క్వాలిటీ అయితే లేదు, సైజ్ కూడా ఏదో ఒక ప్రీ సైజులో ఇచ్చేసారు. బట్ ఇది మాకు సరిపోదు మాకు పక్కగా. బట్ ఇదే జెర్సీ ఇక్కడ ఈజీగా ఒక వంద రూపాయలు దొరకద్ది. జెర్సీ కోసం అయితే మీరు టికెట్ బుక్ చేసుకోవాలి, మ్యాచ్ చూడాలంటే మటుకు చేసుకోండి. ఇక్కడ జెర్సీ రేట్లు ఎట్లున్నాయి కూడా ఒకసారి మాట్లాడదాం. జెర్సీస్ కోసం హైదరాబాద్ మొత్తం తిరిగాం, బట్ ఇక్కడ చాలా బెటర్గానే ఉన్నాయి. సార్ జెర్సీస్ కూడా చూద్దాం, మ్యాటర్ ఏందో లక్నోకి. ఇక్కడ అన్న వాళ్ళు అయితే చాలా బిజీ బిజీగా ఉంటారు, మనం చూద్దాం. నాకైతే ఇండియా జెర్సీ కావాలి, రేట్స్ కనుక్కొని ఇండియా జెర్సీ అయితే తీసుకుందాం. సో ఇది అడ్రస్ వచ్చి ఎంత ఎంతన్నా నితీష్ రెడ్డి?
టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అన్న, టూ హండ్రెడ్
మరీ చీప్ కదన్నా, ఆరు కోట్లకు కొన్నారు కదన్నా ఎస్ఆర్హెచ్ వాళ్ళు, మీరు రెండు వందలు చెప్తున్నారు.
two hundred two hundred two hundred అంతే.
ఎవ్రీ ప్లేయర్ అన్న హెడ్ క్లాస్ ఇన్ okay
అన్నీ ఉన్నాయి అని head class and bat Cummins.
Okay ప్రతి షర్టు ప్రతి ప్లేయర్ పేరుంది. హ్యాపీగా వచ్చి జెర్సీస్ అయితే తీసుకోవచ్చు. హాయ్ గైస్, ఇక్కడ ఇన్ని ఐపీఎల్ జెర్సీస్ ఉన్నాయి, ప్రతి టీం ఐపీఎల్ జెర్సీస్ ఉంది. సన్ రైజర్స్ ఆల్మోస్ట్ మన తెలుగు టీం కాబట్టి ఫుల్ డిమాండ్ ఉంది. కానీ ప్రతి జెర్సీ కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. బట్ మనకు నచ్చింది మన హార్ట్ ఎప్పుడు ఇండియన్ క్రికెటే. ఆ జెర్సీ అయితే తీసుకున్నా. ఫుల్ అయితే త్రీ హండ్రెడ్ చెప్తున్నాడు, హాఫ్ అయితే టూ ఫిఫ్టీ చెప్తున్నాడు. నా సైజ్ ఉంటే అది తీసుకుంటాను చెప్తున్నారు. సైజ్ భయ్యా ఎక్ బార్ ట్రై కర్తా ట్రై కర్నా నాకు బడా దేవ భయ్యా.
बड़ा देता रुको दो मिनट।
నాకైతే మంచి ఎక్సెల్ సైజ్ తీసుకుందాం. విరాట్ ఉన్నాడు వెనకాల, మన కింగ్ ఉన్నాడు. సో కింగ్ తీసుకుందాం, హిట్ మ్యాన్ తీసుకుందాం, మీరు కామెంట్ చేయండి. సో ఇండియన్ జెర్సీ బాగుంది. ఇక్కడ మన ఏదైతే ఇవి ఉన్నాయో ఇది బాగా నాకు అట్రాక్ట్ చేస్తుంది మన కలర్ ఫ్లాగ్. సో చూద్దాం, క్యాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని జెర్సీస్ ఉన్నాయి కాబట్టి మీరు హైదరాబాద్లో జెర్సీస్ కావాలంటే కొంచెం క్వాలిటీ ఓకే అని చెప్పుకోవచ్చు, కానీ హ్యాపీగా సీజన్ వరకు వాడుకోవచ్చు. చూద్దాం ఒకసారి జెర్సీ కూడా ట్రై చేద్దాం. విరాటే ఉన్నాడు హ్యాపీగా, మన కింగ్ ఉన్నాడు. ఇండియా జెర్సీ వేసుకుని చూపిస్తాను మీకు. హాఫ్ జెర్సీ నేనైతే ఫుల్ తీసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం. సో సరిపోయింది అనుకుంటున్నా, బట్ షర్ట్ పైన కాబట్టి సరిపోయింది. కొంచెం లూజ్గా తీసుకుంటే మనకు కంఫర్ట్ ఉంటుంది, మనం క్రికెట్ ఆడడానికి కూడా. నేను కొంచెం కలరు ఓవర్గా ఉన్నట్టుంది. ఈ షార్ట్స్ ఈ షాడో ఎలా ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. చూద్దాం, ఫుల్ జెర్సీ తీసుకుందాం. టూ ఫిఫ్టీ చెప్తున్నారు, ఫైనల్ రేట్ ఎంత వస్తారు కూడా మీరు కూడా చూడండి. R R pink R C Rajasthan every every team jersey is there.
Rajasthan Royals.
మన వాళ్ళందరూ హిందీ వాళ్ళలాగా ఉన్నారు. ఇదేంది షేడ్ షేడ్ పోయినట్టుంది.
मेरा भी मेरा भी वीडियो आना चाहिए।
సబ్స్క్రైబ్ బోలో, సబ్స్క్రైబ్.
ఒక చూడండి, ఇక్కడ ఇండియా క్యాప్స్ కూడా ఉన్నాయి. వైట్ బ్లూ క్యాప్ కూడా ఎంత రేటు చెప్తాడో కూడా చూద్దాం ఒకసారి. ముంబై ఇండియన్స్, ఆర్సీబీ, అసలు ఇక్కడ లేదంటూ లేదు, వ్యాపారం మొత్తం ఈడ ఉంది.
Sunrise sunrise Chennai Chennai.
ఇక్కడికి వచ్చి నేను జెర్సీలు తీసుకున్నా, ఆల్రెడీ పది జెర్సీలు తీసేసుకున్నా. ఆర్సీబీ, ఆర్ఆర్, బా pink, full pink, one half one full. ఇది ఏందో అది అట్టే ఉందా చూడండి.
ले लो, डालो, ट्राई करो
మీరు చూస్తే ఇందాక విరాట్ బాగా ఇది కొంచెం కలర్ షేడ్ అయిపోయినట్టుంది.
सर, आप ट्राई कर लो, उसके ऊपर ट्राई करो, आएगा जब लो पैसा देना, नहीं तो नहीं आएगा, नहीं देना।
India
Two hundred I P L one fifty.
ఇప్పుడే మేము ఇండియా అడిగామని రేట్ పెంచేసావా?
हाँ
అది సూపర్ మామ నువ్వు.
सुपर सुपर आप
ఆర్సీబీ బాగుందా లేకుంటే
तो सर टी शर्ट क्या
ఇండియా వైట్ క్యాప్ బాగుందా లేకుంటే ఇండియా బ్లూ క్యాప్ బాగుందా లేకుంటే ఎస్ఆర్హెచ్ ముందు ఆరెంజ్ కదా, ఆరెంజ్ ఎందుకు అనుకుంటున్నా. ఆర్సీబీ వేసుకున్నాను బ్రో, ఇది ఆర్సీబీ బ్లూ సూపర్ ఉంది, ఇది డార్క్ బ్లూ మారిపోతూ ఉంటాయి. సో ఏది ఏది బాగుంది ఏది మొత్తానికి?
special special
ఇండియా బ్లూ బాగుంది, ఇండియా వైట్ బాగుంది, ఆర్సీబీ బాగుంది. ఆర్సీబీ బ్లాక్ బాగుందా? నాకు అదే నచ్చింది. ఇప్పుడు అదే కదా పెట్టుకుండేది, ఇదే బాగుందా?
T shirt
ఇదిగో
Chennai Super King
ఇక్కడ మీరు చూస్తే సిఎస్కే క్యాప్ కూడా పెట్టుకున్నాను. ప్రతి క్యాప్ ఉంది, లక్నో ప్రతి క్యాప్ ఉంది, ప్రతి జెర్సీ ఉంది. మనం రేటు కొంచెం మాట్లాడుకుంటే మనకు సెట్ అయిపోద్ది అంతే.
it is Mumbai.
Mumbai ఇప్పుడు ఏ క్యాప్ అయితే పెట్టుకుంటున్నా వాళ్ళందరూ ఫ్యాన్స్ అందరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూద్దాం, అన్నీ ఉన్నాయి ఇక్కడ, మొత్తం ఉన్నాయి, ఎటువంటి డౌట్ లేదు. ఆర్సీబీ న్యూ మోడల్ అంటే చూపి, R C B new model,
ए भाई का पैसा दे दिए पाँच सौ रुपया वो दो टी शर्ट का। अभी क्या है?
R C B new model అన్నీ ఉన్నాయి ఇక్కడ జెర్సీస్ మొత్తం. ఫ్యాన్స్ కూడా. ఇదే బాగుందా? ఏంద్రా ముంబై? అబ్బా నువ్వు ముంబై ఫ్యానేనా? నాకు ఇండియానే తీసుకున్నాను. ఇక్కడ ఐపీఎల్ జెర్సీస్ అన్ని బీభత్సంగా ఉన్నాయి, కానీ మన బ్రో మటుకు ఇండియన్ జెర్సీ కొంటున్నాడు. అది కూడా మన captain, two times champions champions trophy గెలిపించాడు, అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిపించాడు. సో మన రోహిత్ శర్మ తీసి, నేనైతే విరాట్ కోహ్లీ జెర్సీ తీసుకున్నాను, నాకు రోహిత్ శర్మ కనిపించలేదు ఆ టైంలో. మనడైతే రోహిత్ శర్మ తీసుకున్నారు. ఏం బ్రో రోహిత్ శర్మ తీసుకోవడానికి కారణం?
అతను అతను బాగా ఆడతాడు.
మీరు ఫ్యానా?
ఆ ఫ్యాన్, బీభత్సమైన ఫ్యాన్, బాగా ఆడతాడు అతను.
ఓకే, బీభత్సమైన ఫ్యాన్. ఓకే, ఐపీఎల్ జెర్సీస్ తీసుకోకుండా ఇండియన్ జెర్సీ తీసుకోవడానికి కారణం ఏంటి?
ఐపీఎల్లో జస్ట్ క్లాస్ అని అభిషేక్ శర్మ ఉన్నాయి.
ఓకే, సపోర్ట్ ఉంటుంది.
మన ఇండి- ఆ, మన ఇండియా అయితే రోహిత్ శర్మ కాబట్టి అలాగా.
ఓకే, మన హార్ట్ ఇండియా.
ఆ, మన డయాట్ ఫ్యాన్,
ఓకే, నేను కూడా అందుకే డైహార్డ్ ఫ్యాన్ ఇండియాకి. Okay, Rohit Sharma captain.
Rohit Sharma fan.
ఎంత ఇచ్చారు? ఎంత చెప్పాడు? ఎంత చెప్పారు బ్రో? టీ షర్ట్ ఎంత చెప్పాడు? ఎంతకి ఇచ్చాడు మొత్తానికి?
ఏం చెప్పలే, జస్ట్ తీసుకున్నా.
ఓకే, డిస్కషన్ జరుగుతుంది. ఓకే కానివ్వండి.
ఆ.
అయితే రోహిత్ ఫుల్ హ్యాండ్స్ జెర్సీ కోసం అయితే మేమైతే వెతుకులాట సాగించాం. ఎందుకంటే లక్నో జెర్సీ మటుకు బీభత్సంగా ఉంది. సో మనం చూస్తే ఆ మనం మ్యాచ్ లో చూస్తే అంత గట్టిగా లేదు, కానీ బట్ లక్నో జెర్సీ మటుకు వేరే లెవెల్ ఉంది. ప్రీమియం లో ఉంది లక్నో జెర్సీ. ఆరెంజ్ క్యాప్స్ అన్ని కనిపిస్తాయి. ఫుల్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాం. బట్ రోహిత్ శర్మ ఇండియన్ కెప్టెన్ అయితే చూస్తున్నాం. ఇక్కడ చూడండి. ఓ మీరు ఎవరు ఫ్యాన్ కామెంట్ చేయండి. ఇది స్మృతి, స్మృతి ఓకే అది రాహుల్, రోహిత్, కమిన్స్, అందరూ ఈడే ఉన్నారు, గ్రౌండ్లో లేరు. సో మనకి అన్ని జెర్సీలు అయితే దొరుకుతాయి జిమ్ఖానా గ్రౌండ్స్లో. ఒకవేళ కానీ మీరు వస్తే టికెట్ దొరుకుతుంది. మాకు రోహిత్ శర్మ జెర్సీ అయితే దొరకలేదు. సో డిసప్పాయింట్గా అయితే వెళ్తున్నాం. మీరు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తే మొత్తం మనకి ఓవర్ వ్యూ, మొత్తం గ్రౌండ్ ఓవర్ వ్యూ ఉంది. మన టికెట్ బుక్ చేసుకుంటాం కదా, అక్కడ స్టాండ్స్ ప్రకారం మొత్తం ఓవర్ వ్యూ ఉంది. ఇది మనకి మనం బుక్ చేసుకున్నప్పుడు యాప్లో కూడా ఉంటుంది. మనం డిస్ట్రిక్ట్ యాప్లో బుక్ చేసుకోవాలి టికెట్స్. నేను చూశాను టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ ఉంది. మన బడ్జెట్ బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. సో మనం బుక్ చేసుకున్నప్పుడు మనకు డిస్ట్రిక్ట్ యాప్లో ఏదైతే చూపిస్తుందో అది ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కౌంటర్లోకి వెళ్ళేసి మనం ఒకరే ఒకరిని అలౌ చేస్తున్నారు. ఆ క్యూఆర్ కోడ్ ఎవరైనా పర్లేదు, ఆ క్యూఆర్ కోడ్ వెళ్ళి అక్కడ చూపిస్తే మనకి టికెట్స్ అయితే ఇస్తారు.
కావాలి. అది మ్యాటర్.
సో టికెట్స్ ఈ వీడియో మీకు కానీ పూర్తిగా నచ్చి చూసింటే మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మ్యాచ్కి వెళ్ళి ఆ వీడియో కూడా ఫుల్గా పెడతాను. ఉంటాను, బై, thanks.